ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So మొత్తానికి మొత్తంలో దేశవ్యాప్తంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో, ముఖ్యంగా ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా మనకు వచ్చేటువంటి వేకెన్సీ 44,228 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఏపీలో 1335, తెలంగాణలో 981 పోస్టులతో ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా, ఏపీ కాకుండా, ఇన్ ఆల్ ఓవర్ ఇండియాలో పోస్టల్ డిపార్ట్మెంట్లో కేవలం 10th class విద్యా అర్హతతో ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి ఎగ్జామ్స్ లేకుండా, డైరెక్ట్గా కేవలం సైకిల్ తొక్కడం వచ్చి 10th క్లాస్లో మంచి సక్సెస్ రేట్ సాధిస్తే మొత్తానికి పోస్టల్ డిపార్ట్మెంట్లో మీరు కోరుకున్న ప్రాంతంలో, మీ జిల్లాలోనే, మీ పరిసర గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, పట్టణ ప్రాంతంలో కావచ్చు, మనకి పోస్టు టైప్ ఆఫ్ పోస్టులు ఏంటంటే BPM, branch post master, assistant branch post masters and clerk, computer operators, POs, రకరకాల వేకెన్సీ ఉన్నాయి. సో మరి ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేయాలా? తెలంగాణ, ఏపీ ఇద్దరు వాళ్ళకి ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్, వేకెన్సీ యొక్క డీటెయిల్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఏపీలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో కూడా ఇది కాంపిటీషన్, అందరూ కూడా రాయొచ్చు. ఇండియా లెవెల్లో వేరే స్టేట్ కూడా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది central government jobs. Okay, so మొత్తానికి ఈ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు అప్లికేషన్ ఫామ్, విద్యా అర్హతల వివరాలు, సెలక్షన్ ప్రాసెస్, శాలరీ పర్టికులర్స్, ఆ డీటెయిల్స్ అన్ని వన్స్ మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేస్తామండి. వన్స్ ఆ లింక్ ఓపెన్ చేసి మీకు కావాల్సినటువంటి పూర్తి సమగ్ర సమాచారం అయితే లభిస్తుంది.